హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kanakadurga advocate. Happy women's day. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనందరం కూడా మహిళా దినోత్సవం జరుపుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మహిళాభివృద్ధి, అంటే women's empower, women education, women financial support, whatever it is, మనం మహిళలుగా అభివృద్ధి చెందాలనేదే మన యొక్క ఆకాంక్ష, మనం కోరుకునేది కూడా. మహిళ విద్యలో, రాజకీయాల్లో, సమాజంలో అన్ని రంగాల్లో కూడా తను ఒక అమ్మగా, అక్కగా, వైఫ్గా, సిస్టర్గా ఎన్నో రకాలుగా తను మగవాడికి సపోర్ట్ చేస్తూనే ఉంది. మనం దినదిన ప్రవర్ధమానమై మనం ప్రతిరోజు సమాజంలో మనకంటూ ఒక స్థాయిని ఏర్పరచుకుంటూనే ఉన్నాం. మనం ఒకప్పుడున్న మహిళా స్థాయి నుంచి ఈరోజు మహిళా స్థాయి అనేది చాలా వరకు మనం అభివృద్ధి చెందామనే చెప్పాలి. అయినా సరే ఎక్కడో ఒక లోపం కనిపిస్తూ ఉంది. ఏంటది? దేనికోసం, ఎందుకోసం, ఎక్కడ ఈ మిస్టేక్ జరుగుతుంది అనేది మనందరం కూడా మనకి మనంగా ఒక క్వశ్చన్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఒక మహిళ వంటింటి నుంచి ఒక పైలట్గా, ఒక అమ్మగా కుటుంబాన్ని చూసుకోవడమే కాకుండా ఒక ఆర్థిక మంత్రి స్థాయికి, దేశ ఆర్థిక పరిస్థితుల్ని గమనించే స్థాయికి మహిళ ఎదిగింది అని చెప్పుకోవాలి. ఒక వైద్యురాలిగా, ఒక టీచర్గా, ఒక రాజకీయవేత్తగా, ఒక సోషలిస్ట్గా, ఒక జర్నలిస్ట్గా, ఒక లాయర్గా, ఒక జడ్జిగా ఎన్నో రంగాల్లో మనం ముందుకెళ్తూనే ఉన్నాం. విద్య అనేది మనకి ఈ పురుషాధిక్యత ప్రపంచంలో మనకి దొరికిన ఒక అదృష్టంగా భావించాలి. విద్య వల్లనే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయి. ఎప్పుడో జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే మహిళలకి విద్య అవసరమని వాళ్ళు ఒక ఉద్యమమే చేశారు. ఆమె మనందరికీ కూడా స్ఫూర్తి. అలాంటి ఒక స్ఫూర్తి ప్రదాతలు మనకెందరో ఉన్నారు. ఒక సరోజిని నాయుడు, దుర్గాబాయి దేశ్ముఖ్, రాజకీయాల్లో ఇందిరాగాంధీ, ఝాన్సీ లక్ష్మీబాయి ధైర్య సాహసాల్లో, రుద్రమాదేవి, ఇలా ఎంతోమంది మహిళల్ని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటాము. ఈరోజు మహిళ అంటే విదేశాల నుంచి వచ్చి ఇక్కడ రాజకీయాల్ని, దేశాన్ని పరిపాలించే స్థితికి ఒక మహిళ వచ్చింది. అంటే మహిళ ఎక్కడ నుంచి ఎక్కడికి వచ్చింది అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. ఒక మహిళ యొక్క అభివృద్ధి గురించి మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.
మరి అన్ని రంగాల్లో మహిళలు ముందుకెళ్తున్నారు కదా, అంతా బాగానే ఉంది. ఈక్వాలిటీ అంటున్నాం. ఈక్వాలిటీ కూడా మనం ఈక్వల్గా జాబ్స్ కూడా చేస్తున్నాం, నైట్ షిఫ్ట్స్ చేస్తున్నాం. అన్ని రంగాల్లో మనం గేమ్స్లో, క్రికెట్లో కానీ అన్ని రకాల గేమ్స్లో కూడా మనం పార్టిసిపేట్ చేస్తున్నాం. మనం చాలా ఉత్తీర్ణులం అవుతున్నాం. మనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నాం. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎక్కడ లోపం జరుగుతుంది? ఎందుకు ఇంకా మహిళలు వెనకంజలో ఉన్నారని చెప్పుకోవాల్సిన స్థితి వస్తుంది? దీనికి కారణం పురుషాధిక్యత గల ప్రపంచమా, లేక మహిళల్లో యూనిటీ లేకపోవడమా? ఒక మహిళ ఎదుగుతుంటే ఇంకో మహిళ సహించలేకపోవడమా? మహిళల్లో సహజంగా ఉండే జలసి, ఈర్ష్య, అసూయల? మరి మనం ఉమెన్స్ డేకి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం కదా, ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నాం? ఏ రకమైన ప్రోగ్రామ్స్ని మనం కండక్ట్ చేస్తున్నాం? మనల్ని మనం, మన స్థాయిని మనల్ని మనం తగ్గించుకుంటున్నామా, హెచ్చించుకుంటున్నామా? సమాజంలో మనం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం అంటే ఫ్రీడమ్ ఆఫ్ ఉమెన్ అంటే మనకి ఫ్రీడము ఎంతవరకు కావాలి, ఎంతవరకు తీసుకోగలం అంతవరకు ఫ్రీడమ్ తీసుకుంటున్నాం. అందులో నో డౌట్ అనే చెప్పుకోవాలి. అర్ధరాత్రి మేమెందుకు తిరగకూడదు అనుకుంటున్నాం, తిరుగుతూనే ఉన్నాం. యాక్సిడెంటల్గా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయా లేదనేది మనకు అనవసరం. ఉమెన్కి ఈక్వాలిటీ కావాలి అంటే ఒక మహిళ వంటింటి స్థాయి నుంచి అన్ఎడ్యుకేటెడ్గా, విద్యారహితంగా, అవిద్యతో ఉండే మహిళ ఈరోజు సమాజంలోకి వచ్చి ఒక విద్యావంతురాలయ్యి నాకంటూ ఒక హక్కు కావాలి, నేను కూడా సమాజంలో ఒక స్థానాన్ని ఏర్పరచుకోవాలి అని పోరాడడం వరకు మనందరం కూడా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈక్వాలిటీ పేరుతో మనం మనల్ని మనం దిగజార్చుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఉమెన్స్ డేకి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం కదా, ఎలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం? మనం ఏం చేయాలి అంటే సమాజంలో ఒక మహిళకి కలిగే ప్రాబ్లమ్స్ ఏంటి, మహిళ ఎదుర్కొనే సమస్యలు ఏంటి, ఆ సమస్యల పట్ల మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి, వాటి గురించి కాకుండా మనం శారీస్ ప్రోగ్రామ్స్ పెడతాం, లేదా ఫ్యాషన్ డిజైనింగ్ పెడతాం, లేదా అందాల పోటీలు పెడుతున్నాం. అంటే మన అందాలని మనమే కొలుచుకునే పరిస్థితి. ఇది మనల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తుందా, లేకపోతే మనల్ని సమాజంలో తగ్గిస్తుందా అనేది మనందరం కూడా మనకి మనంగా వేసుకోవాల్సిన ప్రశ్న. చూడండి, సమాజంలో మహిళని ఎవరో వచ్చి తగ్గిస్తారు, ఎవరో మనల్ని తక్కువ చేస్తారు, ఎవరి వల్లనో మనం తక్కువ చూడబడుతున్నాము అనే కంటే మనల్ని మనమే తగ్గించుకుంటున్నాము అనేది కరెక్టా కాదా? ఎందుకంటే ఒక మహిళ ఎదుగుతూ ఉంటే ఇంకో మహిళ ఏం చేస్తుంది ఈ సమాజంలో, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇదొక ప్రశ్న. లేదు సమాజంలో ఏదైనా ఒక మహిళ అన్యాయానికి గురయ్యి లేదా ఒక కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, లేదా తను ఏదైనా సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు సాటి మహిళగా మనం సహాయం చేస్తున్నామా లేదా రాబందుల్లా మనం పీక్కు తింటున్నామా? లేదు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మహిళ చిన్న వయసులోనే విధవరాలయ్యి తన భర్తను కోల్పోయి తను బాధలో ఉంటే ఏదైనా ఫంక్షన్కి వచ్చినప్పుడు తను కనీసం సుమంగలిగా మనతో పాటు ఈక్వల్గా తనని యాక్సెప్ట్ చేస్తున్నామా లేదా? ఇలాంటి స్మాల్ ఇన్సిడెంట్స్ ఒక మహిళని ఎంత మానసికంగా ఒత్తిడికి గురి చేస్తాయి అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మన వస్త్రధారణ, మనం చదువులో ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళాం, సంపాదనలో ఉన్నత స్థితికి వెళ్ళాం, మగవారితో సమంగా ఈక్వల్గా ఫైట్ చేయడంలో కూడా మనం ఎంతో ఈక్వల్గా ఉన్నామనే చెప్పుకోవాలి. అంటే సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఎక్కడ చూసినా మనం లేని ప్లేస్ అనేది లేదు నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలాంటప్పుడు సినిమాల్లో వాళ్ళు ఎక్స్పోజింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళు అక్కడ సస్టైన్ అవ్వడం కోసం అక్కడ ఉన్న పోటీ ప్రపంచంలో వాళ్ళు అలా చేయాల్సిన స్థితిగతులు ఏర్పడతాయి. కానీ మనం ఉన్న సమాజంలో ఈక్వల్గా ఉండడం అంటే మనల్ని మనం తక్కువ చేసుకొని మన వస్త్రాలని వివస్త్రలుగా చేసుకొని మనం విచ్చలవిడిగా ప్రవర్తించడమా ఈక్వల్ అంటే? మనమే ఇంత విచ్చలవిడిగా ఉంటే ఇక మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు ఎలా ఉంటారు? ఒక శారీ కట్టుకోవాలి అంటే మనం ఇన్సల్ట్గా ఫీల్ అవుతాం, అదేదో ఓల్డ్ ఫ్యాషన్ లాగా మనం చూస్తున్నాం. ఇదే ఓల్డ్ ఫ్యాషన్ని విదేశాల్లో మనల్ని చేతులెత్తి మొక్కుతున్నారు, మనకి రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఇండియాకి ఇంకా అంటే భారతదేశానికి ఇంకా మనకి గౌరవం లభిస్తుంది అంటే ఇక్కడ వస్త్రధారణ, ఇక్కడ కట్టుబాట్లు, ఇక్కడ సాంప్రదాయాలు, ఇక్కడ పండుగలు, ఇక్కడున్న మన జీవన విధానం. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన జీవన విధానాన్ని మనం ఇక్కడ అవలంబిస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితి నుంచి మనం విదేశీ వస్త్రధారణతో అంటే మోడర్న్గా ఉండడం తప్పని నేను అనట్లేదు. కంఫర్ట్స్ని బట్టి మనం జీన్స్ వేసుకోవాలా లేదా చూడీదార్ వేసుకోవాలా లేకపోతే టీషర్ట్ వేసుకోవాలా. గేమ్స్ అప్పుడు ఎలాగో పిల్లలు షార్ట్స్ వేసుకుంటే అక్కడ కంఫర్ట్, అది ఆ జాబ్కి సంబంధించింది అంతే తప్ప మనం ఎక్కడ ఎలాంటి బట్టలు వేసుకోవాలి పిల్లలకి ముందు నేర్పించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదైనా జర్నీలో ఉన్నాము, మనం డ్రెస్ కంఫర్ట్గా వేసుకోవడంలో తప్పులేదు. ఒక జర్నీలో మనం ఒక్కలమే జర్నీ చేయం కదా, మనతో పాటు ఈ surrounding peoples, around the people ఎలా ఉన్నారు, మగపిల్లలు ఉంటారు, రకరకాల మనుషులు ఉంటారు. అలాంటప్పుడు మనం మన శరీరాన్ని కనిపించే విధంగా మనం డ్రెస్ చేసుకొని ఎదుటివాడు ఎవరు మనల్ని చూడొద్దు, అట్రాక్ట్ అవ్వద్దు, వాడికి ఎలాంటి ఆలోచన రావద్దు అని చెప్తున్నాం. అంటే ఇక్కడ జరిగే నేరాలన్నీ కూడా వస్త్రాలను బట్టి వస్తున్నాయని మళ్ళీ ఇది కాంట్రవర్సీ కావాలని కాదు.
అంటే కొన్ని సందర్భాల్లో మన ప్రవర్తన, మన బిహేవియరు, మన స్టెప్స్ అనేవి కూడా ఇంపార్టెంట్. అన్నీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఒక సినిమా ఒక సమాజానికి ఇంపాక్ట్ పడుతుంది అనుకున్నప్పుడు, అలాగే ఒక మహిళ తన యొక్క హావభావాలు కానీ, తన వస్త్రధారణ కానీ, తన బిహేవియర్ కానీ సమాజంపై ఎఫెక్ట్ పడుతుందనే చెప్పుకోవాలి. ఇది ఎంతోమంది పెద్దవాళ్ళు చెప్పారు. పదే పదే మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, మన అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మలు ఇలాంటి వాళ్ళు మనకి పెద్దవాళ్ళు ఉంటే కూడా మనకి చెప్తూనే ఉన్నారు, మనకి మన పిల్లలకి. ఇక్కడ సమాజంలో మనం డెవలప్ అవ్వడం తప్పు కాదు, మనం మోడర్న్గా ఉండడం తప్పు కాదు. విత్ ఇన్ the లిమిట్స్లో, అంటే అతి సర్వత్రా వర్జతే, అంటే మనం ఏది కూడా మితంగా ఉంటే రుచికరంగా ఉంటుంది, అతిగా ఉంటే అది ఆయాసం అవుతుంది. అలాగే ఎప్పుడూ కూడా మనం విత్ ఇన్ the లిమిట్స్లో మన లైఫ్ని లీడ్ చేయడంలో తప్పులేదు. మహిళగా మనం డెవలప్ అవ్వాలనుకోవడంలో తప్పులేదు. కానీ ఒక మహిళగా మన పాత్రని మనం పోషిస్తున్నామా, మహిళగా మనం ఎలాంటి అంటే మెంటాలిటీతో ఉన్నాము, మన మైండ్ సెట్స్ ఎలా ఉన్నాయి అంటే రాను రాను మనం చదువు పెరుగుతున్న కొద్దీ మన ఆలోచన విధానం ఎలా ఉంది, మనం ఎలా ఆలోచిస్తున్నాము, మనం ఎవరికి ఇన్స్పిరేషనల్గా ఉన్నాము, ఎవరిని మోటివేట్ చేయగలుగుతున్నాము అనేది కూడా ఇంపార్టెంట్. మనం ఇంట్లో పిల్లల్ని పెంచే విధానంలో మీ అందరికీ ఇవన్నీ నేను మీకు పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను అంటే, మహిళలందరూ కూడా ఎవరైతే లీడర్షిప్ మెయింటైన్ చేస్తున్నారో లేదా ఎవరైతే ఈ సమాజంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అని తెలుసుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక కోర్టుని విజిట్ చేయండి. ఆ కోర్టులో ఫ్యామిలీ కోర్టును విజిట్ చేయండి. అక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్తో అక్కడికి వస్తున్నారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి అంటే ఒక మహిళ డెవలప్ అవ్వడం అనేది తప్పు కాదండి. ఒక మహిళ తన జీవన విధానాన్ని కొనసాగించాలంటే ఒక పురుషుడు అనేవాడు మనకి సపోర్ట్ ఉండాల్సిన అవసరం ఉంది. పురుషాధిక్యత అనేది మనం కొట్టిపడేయాల్సిన అవసరం లేదు. కానీ పురుషాధిక్యత ఉన్నప్పటికీ పురుషుడితో పాటు మహిళ ఈక్వల్గా జర్నీ చేయాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాంటి సందర్భంలో ఒక మహిళగా, ఒక భార్యగా, ఒక అమ్మగా మనం ఎన్నో పాత్రలు పోషిస్తున్నాం. After marriage, before marriage. Before marriage అనేది మన డ్రెస్ సెన్స్ కానీ, మన బిహేవియర్ కానీ, మన మోడర్న్ యుగం కానీ ఎలా ఉన్నా పర్వాలేదు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఒక వ్యక్తితో జర్నీ చేయగలం, ఒక ట్రైన్కి పట్టాలు ఎలా ఈక్వల్గా ఉంటాయో ఒక్కటి కొంచెం బెండ్ అయినా కూడా ఆ ట్రైన్ పడిపోతుంది.
ఎంత వెయిట్తో ఉన్నా, ఎంత స్ట్రాంగ్గా ట్రైన్ తయారు చేసినా ఒక పట్టా అనేది సరిగా లేకపోతే ఎక్కడైనా అది కొంచెం బ్రేక్ అయితే ఆ ట్రైన్ అంతా కూడా పడిపోతుంది. అలాగే లైఫ్ అనే జర్నీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఈక్వల్గా వాళ్ళ డిసిషన్స్ని కానీ, వాళ్ళ మైండ్ సెట్ అనేది, లేకపోతే వాళ్ళ థింకింగ్ అనేది, థాట్ ప్రాసెస్ అనేది వాళ్ళు షేర్ చేసుకొని ఎలా ఉండాలి ఫ్యామిలీ లైఫ్ అనేది వాళ్ళు లీడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని సందర్భాల్లో వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య వచ్చే డిస్టర్బెన్సెస్ ఏంటంటే, నేను ఎర్న్ చేస్తున్నాను, నేను చదువుకున్నాను, నేను జాబ్ చేస్తున్నాను, మీతో మాకు అవసరం లేదు, మీరు చెప్పినట్టు వినాల్సిన పరిస్థితులు మాకు అవసరం లేదు అనే ఒక పోరాట ధోరణి, అంటే ఫైట్ చేయడం అనేది సహజంగా జరుగుతుంది. అలాంటివి మనం చేయకుండా ఉండాలి అంటే మనం ఈక్వల్గా ఉండాలి. కొన్ని సందర్భాలు ఎక్కడ నెగ్గాలో తెలిసినవాడు కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు గొప్పవాడు అంటారు. అలాగే మహిళల్లో కూడా చేంజ్ అనేది రావాలి. చేంజెస్ వస్తేనే మనం అనుగాని చోట అధికుల మన రాదు. మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే మన మదర్ ఫాదర్ దగ్గర మన ఫ్యామిలీలో ఉన్నప్పుడు చిన్నప్పుడు నుంచి మనం గారంగా పెరిగినట్టే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, వేరే చోట మనం లైఫ్ జర్నీ చేసేటప్పుడు అక్కడ కూడా అలాగే ఉంటాము అంటే కుదరదండి. ఎందుకంటే మనం మామూలుగా ఏదైనా ఫ్రెండ్స్ దగ్గరికి, రిలేటివ్స్ దగ్గరికి వెళ్తేనే వాళ్ళకు అనుగుణంగా ఉండడానికే ట్రై చేస్తాం. మనకు నచ్చినట్టు ఉండడానికి అక్కడ మనకి కుదరదు. అలాంటప్పుడు మన లైఫ్ మొత్తం ఒకరి దగ్గర కంటిన్యూ అవ్వాలి అన్నప్పుడు అన్ని విషయాల్లో మనం అణిచివేతకి గురవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాల్లో మాత్రం అడ్జస్ట్మెంట్స్ అనేవి చాలా అవసరం. రీసెంట్గా మ్యారేజ్ చేసుకొని ఎంతో ఖర్చు పెట్టుకొని లైఫ్ని ఎంతో హ్యాపీగా ఉండాలనుకునే లైఫ్లోకి ప్రయాణం చేస్తున్నప్పుడు చాలా తక్కువ టైంలోనే ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ పెరిగి అడ్జస్ట్మెంట్స్ లేక విడిపోవడం జరుగుతుంది. అందుకే చెప్పాను మీరందరూ కూడా కోర్టుకు వచ్చి చూడండి అని. ఎందుకంటే అక్కడ రీసెంట్ మ్యారేజ్ అయిన వాళ్ళ దగ్గర నుంచి రిటైర్మెంట్ తర్వాత కూడా డివోర్సెస్ అనేవి జరుగుతున్నాయి. మరి అప్పుడు ఎందుకు జరుగుతున్నాయి అంటే అప్పటి వరకు కూడా మహిళకున్న సహనాన్ని మనం గుర్తించాలి. ఆమె అడ్జస్ట్ అయ్యి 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 ఇక నా వల్ల కాదు అని జీవిత చరమాంకంలో కూడా డైవర్స్ తీసుకోవడానికి ముందుకొస్తున్నారు. అలాగే మహిళలతో పాటు పురుషులు కూడా సహకరించాల్సిన బాధ్యత ఉంది, వారికి అనుగుణంగా ఉండాల్సిన బాధ్యత ఉంది. మహిళ ఎంత అభివృద్ధి చెందినా కూడా సమాజంలో మహిళ అనే అంటారు కదా, పురుషుడితో ఈక్వల్గా మనం ఉండలేం కదా. ఎందుకు ఉండలేము అంటారు. అలా ఉండడం వల్లనే మనం సింగిల్గా బయటకు వెళ్తే ఏం జరుగుతుందో తెలుసు కదా. అదే ఒక అబ్బాయి రోడ్డు మీద వెళ్తుంటే నలుగురు అబ్బాయిలు తీసుకెళ్లరు కదా. అదే ఒక అమ్మాయి సింగిల్గా వెళ్తుంటే నలుగురు అబ్బాయిలు తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు, ఏం చేసుకుంటారు మమ్మల్ని అంటారు కొంతమంది పిల్లలు.
తెలిసి అంటారా తెలియకంటారా తెలియదు. అది ఒక పెద్దవాళ్ళుగా మనం ఒక సజెషన్ చేసినప్పుడు దాన్ని పాజిటివ్గా తీసుకొని, ఓహో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి, అంటే ఎవరికో జరిగిందిలేండి మాకు జరగదు అంటారు. సమస్య ఎప్పుడు మన దాకా రాదు అనుకోవద్దు. మనం సమస్య దగ్గరికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది కదా. సమస్య ఎలా ఉంది మనకి ఎప్పుడు కూడా ఆడవాళ్ళకి రెండు కళ్ళతో పాటు ఆదిశక్తికి ఉన్నట్టు ఒళ్ళంతా కళ్ళే ఉండాలి. అప్పుడే మనం సమాజాన్ని స్టడీ చేయగలం, సమాజంలో ఉన్న సమాజ దృక్పథాన్ని మనం తెలుసుకోగలుగుతాం, సమాజ పోకడలు ఎలా ఉన్నాయి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు న్యూస్ చూస్తూ ఉండాలి. ఈ విధంగా మనం మహిళలుగా అభివృద్ధి చెందాలి. కానీ మహిళా దినోత్సవం అంటే మహిళా దినోత్సవం రోజు, ఉమెన్స్ డే రోజే ఏదో ప్రోగ్రామ్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ అక్కడికి వచ్చిన ప్రోగ్రాంలో కూడా మళ్ళీ డిస్టర్బెన్సెసే. సారీ టు సే, ఎందుకంటే చాలా సందర్భాల్లో నేను చూస్తున్నాను, అక్కడికి వచ్చినా కూడా నేను ముందు లేను, నేను ముందు లేను అని మనలో ఐక్యత లేకపోగా ఇంకా ఆ ప్రోగ్రాం వల్ల ఇంకా డిస్టర్బెన్సెస్ పెరిగి కొట్లాటల వరకు వెళ్తున్నారు. ఆ చిన్న ప్రోగ్రాంలో కూడా ఎందుకండి మనకంత ఈగోస్? మనలో ప్రేమ ఆప్యాయతలు పెరగాలి కానీ కలిసి ఉండాలనే ఒక ఆలోచన ఉండాలి. కానీ అలా లేకుండా మనం ఎంతసేపు మన కోసం మనం సెల్ఫిష్గా బిహేవ్ చేసినంత కాలం కూడా మన జీవితంలో మనం పైకి రావడం జరగదు. మహిళ అభివృద్ధి చెందుతున్న కొద్దీ అనుకువ కూడా ఉండాలి, అహంకారం అనేది తగ్గించుకోవాలి. మన సంపాదనతో పాటు మనకి సానుకూల దృక్పథం కూడా చాలా అవసరం. మనం ఎలా ఉంటున్నాం అనేదే మన పిల్లలు చూసి మనల్ని చూసి నేర్చుకుంటారు. ముందు తరాలకు మనం మంచి మెసేజ్ ఇవ్వడానికి మనం ప్రయత్నం చేయాలి. Thank you అండి, అందరికీ నమస్కారం. నేను మీ కనకదుర్గ.